యూట్యూబ్ న్యూస్ ఛానల్ జర్నలిస్టులకు మహారాష్ట్ర ప్రభుత్వం గుర్తించి సంక్షేమ పథకాలు జీవో అమలు చేస్తుందో అదే తరహాలో అదే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా అమలు చేసేందుకు సన్నద్ధమవుతున్న నేపథ్యంలో ఆంధ్ర కూటమి ప్రభుత్వం కూడా రాష్ట్రంలో యూట్యూబ్ న్యూస్ ఛానల్ కూడా గుర్తించి సంక్షేమ పథకాలు అమలు చేయాలని జై యూనియన్ నిరసన కార్యక్రమం చేపట్టింది. ఆదివారం సాయంత్రం విశాఖ జీవీఎంసీ కార్యాలయం ఎదుట గాంధీ విగ్రహం వద్ద విశాఖలో ఉన్న జై యూనియన్ యూట్యూబ్ జర్నలిస్టులకు రక్షణ కల్పించాలని, యూట్యూబ్ జర్నలిస్టులకు అక్రిడేషన్ ఇవ్వాలని, మెడికల్ ఇన్సూరెన్స్, ఇంటి పట్టాలు, ఇంటి స్థలాలు నిరుపేద జర్నలిస్టులకు కల్పించాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హెచ్ సంజయ్ రెడ్డి మాట్లాడుతూ మహారాష్ట్ర ప్రభుత్వం యూట్యూబ్ జర్నలిస్టుల సంక్షేమానికి జీవో విడుదల చేసి అమలు చేస్తుందో అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా జర్నలిస్టు సంక్షేమానికి జీవో విడుదల చేయాలని డిమాండ్ చేశారు. తెలంగాణ ప్రభుత్వం కూడా యూట్యూబ్ జర్నలిస్టులను గుర్తించి సంక్షేమ పథకాలు అమలు చేయడానికి సన్నద్ధమవుతుందని తెలిపారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటుకు యూట్యూబ్ జర్నలిస్టుల పాత్ర ఎంతో ఉందని గుర్తు చేశారు. ఈ మేరకు ప్రజాగళంలో విద్యాశాఖ మంత్రి ఇచ్చిన హామీలు అమలు చేసేందుకు చొరవ చూపాలని కోరారు. జై యూనియన్ అధ్యక్షులు యువి రావు మాట్లాడుతూ ఇటీవల విశాఖ వచ్చిన మంత్రి నారా లోకేష్ కు journalist association of YouTubers union వినతి పత్రం అందజేశామని, దీనిపై వెంటనే కూటమి ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన జై యూనియన్ అందిందని తెలిపారు. యూట్యూబ్ జర్నలిస్ట్ ఛానళ్లకు ప్రభుత్వం గుర్తించాలని, అక్రిడేషన్ ఇవ్వాలని, ఐఎన్పిఆర్ ప్రకటనలు యూట్యూబ్ ఛానళ్లకు ఇవ్వాలని, యూట్యూబ్ జర్నలిస్టులకు కూడా చట్టబద్ధత కల్పించాలని, యూట్యూబ్ జర్నలిస్టుల శ్రమను కూటమి ప్రభుత్వం గుర్తించాలని కోరారు. జై యూనియన్ విశాఖ జిల్లా అధ్యక్షులు పూడి యాకూబ్ జిల్లా వ్యాప్తంగా ఉన్న యూట్యూబ్ జర్నలిస్టులను గుర్తించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జై యూనియన్ యూట్యూబ్ జర్నలిస్టుల జై విశాఖ కార్యదర్శి ఎంజీఆర్ అప్పలరాజు, సూర్యనారాయణ, మహిళా జర్నలిస్టు నిషా, గౌస్ సమీర్, మూర్తి, రమేష్ చంద్ర, రామచంద్రరాజు, శంకర్రావు, మధు, డాక్టర్ అప్పలరాజు, మహేష్, పలువురు యూట్యూబ్ జర్నలిస్టులు తదితరులు పాల్గొన్నారు.
యూట్యూబ్ జర్నలిస్టులకు గుర్తించాలి, గుర్తించాలి, యూట్యూబ్ న్యూస్ ఛానల్ జర్నలిస్టులను గుర్తించాలి, గుర్తించాలి, తెలంగాణ ప్రభుత్వం గుర్తించినట్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా గుర్తించాలి, గుర్తించాలి.
గుర్తించాలి, గుర్తించాలి. గుర్తించాలి, గుర్తించాలి.
యూట్యూబ్ న్యూస్ ఛానల్ జర్నలిస్టులకు రాయితీలు కల్పించాలి, కల్పించాలి. వర్ధిల్లాలి ఐక్యత. యూట్యూబ్ న్యూస్ ఛానల్ జర్నలిస్టులకు రాయితీలు కల్పించాలి, కల్పించాలి. యూట్యూబ్ న్యూస్ ఛానల్ జర్నలిస్టులకు హెల్త్ కార్డులు ఇప్పించాలి, ఇప్పించాలి. యూట్యూబ్ జర్నలిస్టులను గుర్తించాలి, గుర్తించాలి.
గుర్తించాలి, గుర్తించాలి.
వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత.
యూట్యూబ్ న్యూస్ ఛానల్ జర్నలిస్టులకు అక్రిడేషన్ ఇవ్వాలి, ఇవ్వాలి. యూట్యూబ్ న్యూస్ ఛానల్ జర్నలిస్టులకు అక్రిడేషన్ ఇవ్వాలి, ఇవ్వాలి. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళ వలె యూట్యూబర్లను కూడా గుర్తించాలి, గుర్తించాలి. మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టుల వలె యూట్యూబర్లను కూడా గుర్తించాలి, గుర్తించాలి. వర్ధిల్లాలి జై సమైక్యత, వర్ధిల్లాలి జై సంఘ సమైక్యత. యూట్యూబ్ యూట్యూబ్ న్యూస్ ఛానల్ జర్నలిస్టులను ప్రభుత్వం గుర్తించాలి, గుర్తించాలి.
గుర్తించాలి.
వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత.
అక్రిడేషన్ ఇప్పించాలి యూట్యూబ్ జర్నలిస్టులకు. శాటిలైట్ జర్నలిస్టుల వలె యూట్యూబ్ జర్నలిస్టులు కూడా గుర్తించాలి, గుర్తించాలి. వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. గుర్తించాలి యూట్యూబ్ న్యూస్ ఛానల్ జర్నలిస్టులకు, గుర్తించాలి యూట్యూబ్ న్యూస్ ఛానల్ జర్నలిస్టులకు కల్పించాలి యూట్యూబ్ న్యూస్ ఛానల్ జర్నలిస్టుల జర్నలిస్టులకు రాయితీలు కల్పించాలి. యూట్యూబ్ న్యూస్ ఛానల్ జర్నలిస్టులకు రాయితీలు కల్పించాలి. యూట్యూబ్ న్యూస్ ఛానల్ జర్నలిస్టులకు ప్రభుత్వం గుర్తించాలి యూట్యూబ్ జర్నలిస్టులను, గుర్తించాలి యూట్యూబ్ జర్నలిస్టులను. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించినట్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం యూట్యూబ్ జర్నలిస్టులను గుర్తించాలి, గుర్తించాలి. వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత.
ఐఎన్పిఆర్ ప్రకటనలు యూట్యూబ్ జర్నలిస్టులకు ఇవ్వాలి, ఇవ్వాలి. ప్రభుత్వ సంక్షేమ పథకాలు యూట్యూబ్ జర్నలిస్టులకు ఇవ్వాలి, ఇవ్వాలి. ప్రభుత్వ సంక్షేమ పథకాలు యూట్యూబ్ జర్నలిస్టులకు కూడా ఇవ్వాలి, ఇవ్వాలి. పత్రిక, శాటిలైట్ ఛానల్ వలె యూట్యూబ్ జర్నలిస్టులను గుర్తించాలి, గుర్తించాలి.
గుర్తించాలి,
పత్రికా, శాటిలైట్ ఛానల్ జర్నలిస్టుల వలె యూట్యూబ్ జర్నలిస్టులను గుర్తించాలి, గుర్తించాలి. ఐఎన్పిఆర్ ప్రకటనలు యూట్యూబ్ ఛానల్ నిర్వాహకులకు ఇవ్వాలి, ఇవ్వాలి. ఐఎన్పిఆర్ ప్రకటనలు యూట్యూబ్ న్యూస్ ఛానల్ జర్నలిస్టులకు ఇవ్వాలి, ఇవ్వాలి. వర్ధిల్లాలి యూట్యూబ్ జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి యూట్యూబ్ న్యూస్ ఛానల్ జర్నలిస్టుల ఐక్యత.
పాత్రికేయ మిత్రులందరికీ నా నమస్కారాలండి. నా పేరు Sanjay Reddy, Journalist Association of YouTubers. యూట్యూబర్లో ఎవరైతే న్యూస్ ఛానల్ రన్ చేస్తున్నారో వాళ్ళందరికీ రాష్ట్ర వ్యాప్తంగా రిజిస్ట్రేషన్ చేసుకున్న యూనియన్. మా యూనియన్ తరపున రాష్ట్రంలో ఉన్న ప్రతి యూట్యూబ్ న్యూస్ ఛానల్ నిర్వాహకుడి తరపున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము. కూటమి ప్రభుత్వ ఏర్పాటుకు మా సోషల్ మీడియా జర్నలిస్టులు అనేది ముఖ్యమైన నాంది అనేది పలకడం జరిగింది. అది స్వయాన గౌరవ ప్రధానమంత్రి గారే ఒప్పుకున్నారు. సోషల్ మీడియా ప్రభావం అనేది కూటమి ప్రభుత్వం ఏర్పాటుకి ఎక్కువగా ముందంజ వేసింది అని అన్నారు. దానిలో భాగంగా ప్రతి జిల్లాలో కావచ్చు, ప్రతి పట్టణంలో కావచ్చు, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో ఉన్న రాజకీయ నాయకులకు, అధికారులకు ప్రతి ఒక్కరికి తెలుసు ఒక ప్రాంతంలో ఎంతమంది యూట్యూబ్ న్యూస్ ఛానల్ నిర్వాహకులు ఉన్నారు, వారి ద్వారా ఎటువంటి వార్తలు అనేవి నిరంతరం ప్రపంచానికి తెలియజేయడం జరుగుతుంది, వాళ్ళు ప్రభుత్వానికి మరియు ప్రజలకు మధ్య ఏ విధంగా వారధిగా ఉన్నారు అనేది ప్రతి క్షణం ప్రజలు, ప్రభుత్వము, రాజకీయ నాయకులు, అధికారులు అందరూ చూస్తూనే ఉన్నారు. అటువంటి మా జర్నలిస్టులపై ఏదో ఒక వెలితి, ఒక చిన్న చూపు అనేది స్పష్టంగా కనబడుతుంది. అయితే మేము ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి ఒకటే వేడుకుంటున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మా యూట్యూబ్ జర్నలిస్టులు అందరము కలిసి ఈ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ ప్రధాన కార్యదర్శి సంజయ్ రెడ్డి, నేను అందరి తరపున ప్రభుత్వానికి ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను. మహారాష్ట్ర ప్రభుత్వం అక్కడి జర్నలిస్టులను, యూట్యూబ్ న్యూస్ ఛానల్ నిర్వహిస్తున్న జర్నలిస్టులకు గుర్తించి ఏ విధంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందరూ అర్హులే, చిన్న పత్రిక, పెద్ద పత్రిక, మధ్య పత్రిక అని కాదు, శాటిలైట్ అని కాదు, సోషల్ మీడియా జర్నలిస్టులని కాదు, అందరూ ఒకటే. ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉన్న నిరంతరం వార్తా సేకరణ చేస్తూ అప్రమత్తం చేస్తున్న వృత్తిలో ఉన్న ప్రతి ఒక్కరూ జర్నలిస్టే. ఎవరికి ఎటువంటి భేదాభిప్రాయాలు లేవు, అందరికీ ఒకే రకమైన ఫలాలు అందాలి అన్న సదుద్దేశంతో మహారాష్ట్ర ప్రభుత్వం అనేది అక్కడ ఉన్న యూట్యూబ్ న్యూస్ ఛానల్ నిర్వాహకులకు ఒక కొత్త జీవోని విడుదల చేసి వాళ్ళకి అక్రిడేషన్లని కానీ, లేదా బస్ పాసుల్లో రాయితీలని కానీ, లేదా మెడికల్ అలవెన్సెస్ కానీ, అలానే ఇళ్ల స్థలాలు, ఇటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు ఆ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. దానిని ఆధారంగా చేసుకొని ఆ జీవోని ఇక్కడ మన కూటమి ప్రభుత్వం కూడా విడుదల చేయాలని, మమ్మల్ని ఆదుకోవాలని మేము సవినయంగా కోరుకుంటున్నాం. ఇది స్వయాన ప్రజాగళంలో గౌరవ మంత్రి నారా లోకేష్ గారు ప్రజాగళంలో పాదయాత్రలోనే యూట్యూబ్ న్యూస్ ఛానల్ నిర్వాహకులకు కూడా ఇస్తాము అని ఆ మీడియా తరపున చెప్పడం జరిగింది. ఆయన మొన్న విశాఖ వచ్చినప్పుడు కూడా మా జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ తరపున లెటర్ హెడ్ పైన మేము ఆ మర్యాద పూర్వకంగా అతనికి విజ్ఞప్తి కూడా చేశాము. ఆయన దాన్ని సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా నేను దీనిపైన ఒక నివేదిక ఇస్తానని కూడా తెలపడం జరిగింది. ఐఎన్పిఆర్ మినిస్టర్ గారికి మరియు నారా లోకేష్ గారికి మరొకసారి మేము తెలియజేస్తున్నాం, అయ్యా తెలంగాణ ప్రభుత్వం కూడా యూట్యూబ్ జర్నలిస్టులను గుర్తించింది. రేపటి రోజున రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి నిష్ణాతులైన జర్నలిస్టులచే ఏ విధంగా యూట్యూబ్ న్యూస్ ఛానల్ జర్నలిస్టులను అర్హత ప్రామాణికంగా చేసుకొని జర్నలిస్టులకు గుర్తింపు కార్డులు, ఐడి కార్డులు ఎలా ఉంటున్నాయో అలానే ఒక అక్రిడేషన్ కార్డు కూడా ఇవ్వాలి, వాళ్ళకి ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఇవ్వాలి. దానిపైన తుది నిర్ణయం రేపు తీసుకోబోతుంది. అక్కడ వాళ్ళందరికీ కూడా గుర్తించి ఏ విధంగా సంక్షేమాన్ని ఇస్తుందో కూటమి ప్రభుత్వం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దాదాపుగా పదిహేను వందల మంది యూట్యూబ్ న్యూస్ ఛానల్ నిర్వాహకులు ప్రతి ఒక్కరు కూడా ఒక పేపర్ కి ఏ విధంగా ఆర్ఎన్ఐ సర్టిఫికెట్ ఉంటుందో, ఒక శాటిలైట్ ఛానల్ కి ఏ విధంగా పూర్తి స్థాయిలో నియమ నిబంధనలకు ఆధారంగా చేసుకున్న లైసెన్సులు ఉంటాయో, అలాగే యూట్యూబ్ న్యూస్ ఛానల్ నిర్వహిస్తున్న మేము అందరం కూడా పూర్తి స్థాయిలో కావలసిన సంబంధిత డాక్యుమెంట్లు అన్నీ కూడా చేసుకొని ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధులుగా పనిచేస్తూ నిరంతరం ప్రతి వార్తని కూడా అందుబాటులో ఉంచుతూ ఉన్నాము. కావున మా యందు దయచల్చి మా యూట్యూబ్ న్యూస్ ఛానల్ జర్నలిస్టులకు కూడా గుర్తింపునిస్తారని, అక్రిడేషన్ కార్డులు ఇస్తారని, ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ కూడా ఇస్తారని సవినయంగా రాష్ట్ర వ్యాప్తంగా మా యూట్యూబ్ న్యూస్ ఛానల్ జర్నలిస్టులందరి తరపున నేను ముక్త కంఠంతో మిమ్మల్ని కోరి ప్రార్థిస్తున్నాను. అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్, జై సంఘం, జై సంఘం.
క్షణాల వ్యవధిలో
స్టార్ట్.
సమాజంలో జరిగేటువంటి ప్రతి విషయం క్షణాల్లో ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేస్తున్న దాంట్లో ముందడుగు ఉన్నటువంటిది సోషల్ మీడియా. ఈ సోషల్ మీడియాలో శరవేగంగా దూసుకుపోతున్నటువంటి యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి యూట్యూబ్ న్యూస్ న్యూస్ ఛానల్ జర్నలిస్టులు చేస్తున్న కృషి అంతా అంతా కాదు. ఈ శ్రమను గుర్తించినటువంటి ఈ మధ్య కాలంలోనే మహారాష్ట్ర ప్రభుత్వం శాటిలైట్ పత్రికా న్యూస్ ఛానల్ జర్నలిస్టులు అనేది ఏ విధంగా అయితే గుర్తించిందో అదే విధంగా యూట్యూబ్ న్యూస్ ఛానల్ జర్నలిస్టులు కూడా గుర్తించి అనేక ప్రభుత్వ పథకాలను వర్తింపజేసే విధంగా జీవో ప్రకటించి అమలు చేయడం జరుగుతుంది. అదే విధంగా ఈ మధ్యన తెలంగాణ ప్రభుత్వం కూడా గవర్నమెంట్ ప్రభుత్వ అధికారులు కూడా యూట్యూబ్ న్యూస్ ఛానల్ జర్నలిస్టులను గుర్తిస్తున్నట్టుగా వారికి కూడా ఈ మధ్యకాలంలో మరింత జీవో ప్రకటించేందుకు సన్నద్ధమవుతుంది. అదేవిధంగా ఆంధ్ర.
ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి మా యూట్యూబ్ జర్నలిస్టులందరూ చాలా కృషి చేయడం జరిగింది. అదే విషయాన్ని గౌరవ లోకేశ్వరరావు లోకేష్ గారు కూడా ప్రకటించడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు మా యూట్యూబ్ న్యూస్ ఛానల్ జర్నలిస్టులను కూడా గుర్తించి ప్రభుత్వ పథకాలను అందించే విధంగా స సవినయంగా మా యూట్యూబ్ న్యూస్ ఛానల్ జర్నలిస్టుల అసోసియేషన్ తరఫున కోరుతున్నాం. ఏంటంటే మా న్యూ యూట్యూబ్ న్యూస్ ఛానల్ జర్నలిస్టులకు ప్రత్యేకించి జీతాలు అంటూ ఏమి ఉండవు. కానీ ప్రభుత్వం వైపు కానీ ప్రజలకి సేవ చేయాలి అంటూ మా వంతుగా జర్నలిస్ట్ జర్నలిజంపై ఉన్నటువంటి మక్కువ మక్కువతో ఈ యూట్యూబ్ ఛానల్ జర్నలిస్టులుగా కొనసాగుతాం జరుగుతుంది. అందుకనే ప్రజలకి ఎటువంటి సమస్య వచ్చినా వెంటనే ప్రభుత్వానికి క్షణాల్లో పంపించేందుకు నిరంతరం ప్రతి క్షణం శ్రమించి కష్టపడుతూ న్యూస్ ఛానల్ని అందించడం జరుగుతుంది. ఇలాంటి నిస్వార్థ సేవలు అందిస్తున్నటువంటి నిజమైన జర్నలిస్టులకు, యూట్యూబ్ జర్నలిస్టులకు గుర్తించి ప్రభుత్వ పథకాలు అనగా రైల్వే పాస్లో కానీ, రాయితీలో కానీ, ఆర్టీసీ రాయితీలో కానీ ప్రభుత్వ పథకాలు అనేటువంటి నిరుపేదలుగా ఉన్నటువంటి న్యూస్ ఛానల్ జర్నలిస్టులు అనేటువంటి వారికి భూములు ఇవ్వడం, లేదంటే ఇల్లులు ఇవ్వడం, అలాగే ఆ రేషన్ కార్డ్స్ సంబంధించి కానీ, ఇలాంటి మెడికల్ ఎలిమెంట్స్ కానీ, అదే ఇన్సూరెన్స్ కానీ, ఇలాంటి పథకాలన్నీ గుర్తించేందుకు తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా అయితే ముందుగా చొరవ చూపుతుందో, శరవేగంగా ఆ తగిన చర్యలు తీసుకునేందుకు ముందడుగు వేస్తుందో, అదే విధంగా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి గౌరవనీయులైనటువంటి ఆ సుదీర్ఘమైనటువంటి ముందు చూపు కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఆ విద్యా వ్యవస్థను మరింత బలోపేతంగా చేస్తున్నటువంటి లోకేష్ గారు, అదే విధంగా మాటలతో ప్రభు ప్రజలందరినీ ఉత్తేజపరిచేటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ మా యూట్యూబ్ జర్నలిస్టులందరినీ గుర్తించి తగిన విధంగా మా అందరికీ అక్రిడేషన్ ఇప్పించే విధంగా, ప్రభుత్వ పథకాలు అందించే విధంగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారని ఈ సవినయంగా యూట్యూబ్ జర్నలిస్ట్ అసోసియేషన్ తరఫున అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షులు యువిరావు కోరుతున్నాం. అదేవిధంగా మా జై యూనియన్ తరఫున ప్రతి జిల్లాలోని ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా యూట్యూబ్ న్యూస్ ఛానల్ జర్నలిస్టులకు శాటిలైట్ ఛానళ్లకు అలాగే న్యూస్ ఛానల్కి ఇచ్చే విధంగా ఐఎన్పిఆర్ ప్రకటనలు కూడా ఇప్పించి ఆదుకోవాలని కోరుతున్నాం. జై యూనియన్ వర్ధిల్లాలి.
నేను జై యూనియన్ లో ప్రెసిడెంట్ గా అక్కడ వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు మన యూట్యూబ్ తరఫున ఉన్న వాళ్ళందరికీ కూడా అక్రిడేషన్ విషయమై, నెక్స్ట్ మన ఇళ్ల స్థలాల విషయమై, ఇప్పుడు ఎలాగైతే మన శాటిలైట్ ఛానల్ వాళ్ళకి ఎలాగైతే శాటిలైట్ ఛానల్ పేపర్ వాళ్ళకి ఎలాగైతే వర్తిస్తున్నాయో మనకు కూడా అలా వర్తించాలనే దాని మీద మేము ఇక్కడ ఉద్యమం నిర్వహించామండి. ఇప్పుడు దాని విషయంలో ఇప్పుడు తెలంగాణలో ఎలాగైతే వాళ్ళ యూట్యూబర్స్ అందరికీ కూడా ఎటువంటి ప్రతి కార్యక్రమంలోనే ఆ ఇళ్ల స్థలాల విషయమై, అక్రిడేషన్ విషయమై, తర్వాత హాస్పిటల్ విషయంలోని, తర్వాత ఇన్సూరెన్స్ విషయంలో ఎలాగైతే ఆ ఇది కల్పించారో, మన విశాఖ జిల్లాలో ఉన్న అరవై ఎనిమిది యూట్యూబర్స్ తాలూకు వాళ్ళందరికీ కూడా ఇదే వర్తించినట్టుగా చేస్తారని, చెయ్యాలని చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని అనీయంగా కోరుకుంటున్నాం.
జర్నలిస్టులకు అక్రిడేషన్ ఇవ్వాలి, ఇవ్వాలి. వచ్చే రైతులని వర్తింపు చేయాలి, వర్తింపు చేయాలి, చేయాలి.